హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis chicks and రోస్టర్స్కి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని ఒంగోలు జిల్లా ఒంగోలు టౌన్ నుంచి అనిల్ గారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని ఒంగోలు జిల్లా ఒంగోలు టౌన్ నుంచి అనిల్ గారు అయితే మనకి వీడియో పంపించారు. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల భీమవరం జాతి చెందినటువంటి ఒక ఐదు కోడి పిల్లల్ని అమ్మకానికి పెట్టారండి. ఇవి భీమవరం మెట్టవాటం జాతి చెందిన కోడి పిల్లగా చెప్తున్నారు. ఇవైతే మంచి క్వాలిటీ అలాగే మంచి ఆరోగ్యమైన పిల్లగా చెప్తున్నారండి. వీటి యొక్క వయసు విషయం తీసుకుంటే కనుక ముప్పై ఐదు రోజులుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ పిల్లల యొక్క వయసు వచ్చేసి ఏజ్ వచ్చేసి థర్టీ ఫైవ్ డేస్గా చెప్తున్నారు. ఇవి మొత్తం ఐదు పిల్లలండి. ఐదు కూడా ముప్పై ఐదు రోజులు వయసు ఉంటాయని చెప్తున్నారండి. ఇకపోతే ఈ వీడియోలో మీకు ఆ పిల్లల యొక్క ఫాదర్ ఫోటోని చూపిస్తున్నాను. ఇదైతే మంచి క్వాలిటీ గల పుంజు చెప్తున్నారండి. భీమవరం జాతి మెట్టవాటం పుంజు చెప్తున్నారు. ఆ పుంజు సంబంధించినటువంటి పిల్లలండి ఇవి. మొత్తం యాక్చువల్లీ వీళ్ళ దగ్గర ముప్పై పిల్లలు ఉన్నాయంటే ఇవన్నీ కూడా ఇరవై ఐదు పిల్లలు కూడా, అంటే ఒక వారం క్రితం మొత్తం ఇరవై ఐదు పిల్లలు అమ్మేశారు, ఐదు మాత్రమే ఉన్నాయని చెప్తున్నారు. ఈ ఐదు పిల్లల వయసు కూడా ముప్పై ఐదు రోజుల వయసు అండి ఫ్రెండ్స్. అలాగే ఈ పిల్లల యొక్క ధర విషయం తీసుకుంటే కనుక ఒక్కో పిల్ల వచ్చేసి ఆరు వందల రూపాయలు చెప్తున్నారండి. ఆరు వందల రూపాయలుగా ఈ ఈచ్ వన్ చిక్ కాస్ట్ చెప్తున్నారు. సిక్స్ హండ్రెడ్ రూపీస్గా ఆరు వందల రూపాయలు అండి. ఒక్కో పిల్ల వచ్చేసి ఆరు వందల రూపాయలు. మొత్తం ఐదు పిల్లలు ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు కనుక అంటే తీసుకోవాలనుకున్న వారు ఎవరన్నా ఆయన నెంబర్కి, అనిల్ గారి నెంబర్కి కాంటాక్ట్ చేసుకుని అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి కూడా పూర్తిగా మీరు అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పిల్లల్ని తీసుకొని ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్న మెయిన్ మెయిన్ సిటీస్ అన్నిటికీ పంపిస్తామని చెప్తున్నారు. అలాగే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం అంటే మినిమం ఛార్జెస్ అండి. చిన్నపిల్లలే చిన్న బాక్సే కాబట్టి ట్రాన్స్పోర్టేషన్కి కొంచెం తక్కువే తీసుకుంటామని చెప్తున్నారండి. మీరు ఏదైనా డౌట్ ఉంటే కనుక అనిల్ గారి నెంబర్ని నేను డిస్ప్లే చేస్తాను కాబట్టి ఆ నెంబర్ని కాంటాక్ట్ చేసుకుని అన్ని విషయాలు పూర్తిగా, అంటే అనిల్ గారి వీడియోస్ చాలా పెట్టాం మనం. అనిల్ గారి వీడియోస్ ఈ మధ్యకాలంలో చాలా వీడియోస్ పెట్టామండి. అన్నీ కూడా సేల్ అయ్యాయని చెప్తున్నారు. కొద్దిగా మంచి క్వాలిటీలే వారి వద్ద ఉంటాయని చెప్తున్నారండి. వీరి వద్ద ఈ ఇలాంటి పిల్లలే కాకుండా ఈ పెరుగు క్రాస్కి సంబంధించిన ఫస్ట్ జనరేషన్ పిల్లలు, అలాగే భీమవరం జాతి మెట్టవాటం సంబంధించినటువంటి పట్టా పిల్లలు ఫ్రెండ్స్, అలాగే విడికాళ్ళ జాతికి సంబంధించినటువంటి పట్టా పిల్లలు, అలాగే సేలం పుంజులు, విడికాళ్ళ జాతి పెట్టలు, ఇలా అన్ని రకాల జాతులకు సంబంధించినటువంటి ఈ కోడి పిల్లలైతేనేమి, పుంజులైతేనేమి, పెట్టలైతేనేమి అన్నీ కూడా వీరి వద్ద మూడు వందల అరవై రోజులు దొరుకుతాయని చెప్తున్నారండి. అలాగే వీరు వీరు ఏంటంటే ట్రాన్స్పోర్టేషన్ కూడా నీట్గా అంటే సేఫ్టీగానే చేస్తామని చెప్తున్నారు. ఎండాకాలం కాబట్టి కొద్దిగా జాగ్రత్తగానే పిల్లలైనా కూడా కేర్ తీసుకుని చేస్తామని చెప్తున్నారండి. కొద్దిగా దగ్గర ఉండే వాళ్ళు అయితే కనుక బిలో ఒక thirty forty fifty fifty kilometres below అయితే వారే డైరెక్ట్గా అంటే బండి మీద తీసుకొచ్చి ఇచ్చేస్తామని చెప్తున్నారండి. కాబట్టి ఎవరికైనా కావాలని వాళ్ళు ఎవరన్నా కనుక మీరు అనిల్ గారికి ఫోన్ చేసి అన్ని విషయాలు కనుక్కుంటే వారి వివరాలను చెప్తారండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.